హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Jaitri cooking vlogs. ఈరోజు నేను మీకు అదిరిపోయే కాలీఫ్లవర్ మసాలా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మీరు కనుక ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ కాలీఫ్లవర్ మసాలా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: 25 గ్రాముల అల్లం, 2 పెద్ద సైజు వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలని ఇలా పీల్ చేసుకోవాలండి. 100 గ్రాములు వేరుశనగ నూనె, 50 గ్రాములు కారం, 50 గ్రాములు ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆవాలు, కొంచెం ఇంగువ, ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఫ్లవర్స్లా వచ్చేలా కట్ చేసుకోవాలి. పచ్చడికి కాబట్టి కడగకూడదు. అల్లాన్ని పీల్ చేసి కడిగి ఆరబెట్టుకోవాలి. వెల్లుల్లి ఇలా పీల్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా అల్లాన్ని మిక్స్ చేసి తర్వాత వెల్లుల్లిని కూడా వేసి మిక్స్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గట్టిగా ఉందని మీకు అనిపిస్తే 1 or 2 spoons water add చేసుకోవచ్చండి. ఇలా వాటర్ తక్కువ యాడ్ చేసుకోవడం వల్ల మనం ఆయిల్లో కొంచెం ఫ్రై చేస్తాం కాబట్టి ఆ వాటర్ కంటెంట్ అనేది కూడా అంత ఎక్కువ ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీలో 100 గ్రాముల వేరుశనగ నూనె వేసి అందులోనే 1 స్పూన్ ఆవాలు, చిటికెడు ఇంగువ వేయాలి. రెడీగా పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఇలా గరిటెతో తిప్పుకుంటూ మొత్తం అల్లం వెల్లుల్లి మిశ్రమాన్ని బాగా వేయించుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని కేవలం ఒక 5 నిమిషాలు మాత్రమే మగ్గనివ్వాలి. మూత అస్సలు పెట్టకూడదండి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను తీసుకున్న మీడియం సైజ్ కాలీఫ్లవర్ ముక్కలకి మొత్తంగా 50 గ్రాముల కారం పడుతుందని చెప్పా కదండి. ఈ 50 గ్రాముల్లో మేమైతే ఇక్కడ హాఫ్ బళ్ళారి కారం, హాఫ్ 3 మ్యాంగో కారం మేము తీసుకున్నాం. మేము మీడియం స్పైస్ తీసుకుంటాం కాబట్టి ఇలా తీసుకున్నానండి. మీరు కనుక ఎక్కువ కారం తినేవారైతే మొత్తం పచ్చడి కారాన్ని వాడుకోవచ్చు. తర్వాత 50 గ్రాములు ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో రెడీగా ఉంచుకున్న కారం ఉప్పు మిశ్రమంలో ఆయిల్లో కుక్ చేసి రెడీగా పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. ఇలా మొత్తం ఉప్పు కారం ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. 15 నిమిషాల తర్వాత పచ్చడిలో ఆయిల్ ఇలా పైకి కనిపిస్తూ ఉంటుందండి. అంతేనండి, పచ్చడి రెడీ అయింది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe. Bye.